సార్, అకౌంటెంట్ వచ్చేసి డిప్యుటేషన్ మీద మన బాలినేని శ్రీనివాస్ రెడ్డి సార్ దగ్గర చేస్తారు.
డబ్బు ఎక్కువ పెట్టి చదువుకునేటువంటి వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ. రెండోది వచ్చేసి మనం ఎంత చదివామనే.
టంగుటూరు, మద్దిపాడు. ఇది కాకుండా వేరే మండల్స్ ఉందా? ఎన్జి
అది కాకుండా ఈబీసీ వాళ్ళు కూడా అడుగుతున్నారు సార్. వాళ్ళు ఇప్పుడు కూడా BC 12, SC 8 members SC sir. యాక్చువల్గా మనకి రావాల్సింది ఇక్కడ చాలా మంది 52 అయినప్పటికీ సారు ఇంకా ఎక్స్ట్రా కూడా మనకి సీట్లు ఏమైనా అవసరమైతే ఒక 10 సీట్ల వరకు పెంచొచ్చు అడుగుతాము. వాళ్ళు కూడా చాలా పూర్ పిల్లలు ఉన్నారు అని చెప్పి చెప్పారు సార్. జాయిన్ అవుతున్నారు సార్. సార్
1920 తర్వాత ఏమీ జరగల.
జరగలేదు సార్.
వీళ్ళకి ఏం బెనిఫిట్? సో గ్రూప్స్ రాసిన కాన్సెప్ట్ లెవెల్లో you want understand.
మాకు మేము చదువుకున్నది ఏంటంటే అర్థం అవ్వదు.
అట్లాంటి ఇలాంటి క్వశ్చన్స్ అందరికీ ఉంటుంది. Understand? So should be more interactive గా ఉండండి. And you all study circle చదివేశారు. So study circle will not, what you say, coaching institute అంటే అట్లా ఉండదు. చదివిన వాళ్ళు ఒక 10 మంది వచ్చారు, you form a group of people. దాంట్లో దాన్ని బిఎస్సి చదివిన వాళ్ళు ఒక 10 మంది, they form a group, keeps interacting. ఈ గ్రూప్ ని ఫ్యాకల్టీస్ గైడ్ చేస్తారు. ఓకే, you said దాన్ని సెపరేట్ గా చదువుతున్నప్పుడు నాకు అది అర్థమవుతుందా లేదా, whether I fit, I ready for the exam or not తెలియదు. దిస్ పేరు చెప్పే
రవితేజ.
రవితేజ,
తారక్.
కారంచేడు.
బాగుంది.
ఈ institute, what is your expectation about this institute?
Backward పర్సన్స్కి.
దాని గురించి కాదు. నువ్వు అసలు క్యాండిడేట్ గా ఈ సెంటర్ లో నుంచి what are you expecting? ఎందుకు వచ్చావు చెప్పు. మళ్ళీ వీక్గా ఉంది, లేకపోతే రెఫరెన్సెస్ లేదు, లేకపోతే స్పెసిఫిక్ గా what you expect from this?
Actually arithmetic reasoning.
Okay, so arithmetic and reasoning abilities,
Geography కొంచెం.
geography కూడా you need support.
Subjects subject your confidence.
నుంచి ఎవరైతే మనీ కట్టి వెళ్ళలేకపోతున్నారో వాళ్ళందరికీ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది, హెల్ప్ చేస్తుంది.
So private coaching అట్లా ఇది కూడా ఉండాలి, అంత ఎఫెక్టివ్ గా ఉండాలంటున్నారు. So what is the best thing private institute?
అంటే మంచి ఫ్యాకల్టీస్, ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీస్, ఎక్కువ మాడ్యూల్స్, క్వశ్చన్స్ ప్రాక్టీస్కి ఎక్కువ.
Practices,
మనం ఎక్కడ మనం ప్లస్ చేసుకోవాలనేది ఇలాంటి కోచింగ్ అనేది మాలాంటి వాళ్ళందరికీ బెస్ట్ ఒక ఆపర్చునిటీ అది.
very good. You'll be strong in geography, somebody will be good in history, okay, somebody will be good in general studies or general knowledge. So this will be a platform to test your what is skills. మనం ఎక్కడ ఏ లెవెల్లో ఉన్నాము, మన కాంపిటీటర్స్ ఎట్లా ఉన్నారు, సో మనం ఎట్లా we have to improve your skills. Very good. ఇంకా అసెట్స్ అంతే కదా. So when you miss out that particular year, you not come back, opportunity ఉండదు.
నాకు ఆన్లైన్లో గ్రూప్లో పెట్టారు.
So every day and every minute counts. So ఇక్కడ వచ్చి మీరు ఒక హాఫ్ డే కానీ 2-3 అవర్స్ మీరు స్పెండ్ చేస్తే ఎంత ఎఫెక్టివ్ గా you want to spend. It should not be your time pass. I also make sure our faculties are like taking seriously, proper professional గా షెడ్యూల్ చేయాలి. ఎవరు చెప్పారు ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ లో ఎట్లా షెడ్యూలింగ్ చేసి ప్రొఫెషనల్ గా ఎట్లా వాళ్ళు జరుపుతున్నారు, same thing I want follow the private చదివి ఉంటే ఆ మాట రాకుండా చూసుకోవాలి. Okay, anyway, so I got your essence, what you thinking, very good. I mean very what you say, some matured level of thought process ఉంది మీ అందరికీ. You not freshers and things కాదు. So one point about the coaching institutes మీకు ఫస్ట్ చెప్తాను. So coaching institutes cannot make you, let me very clear, A coaching institute లో చదివితే ఎగ్జామ్ క్లియర్ అవుతారని ఏ లేదు. Okay, coaching institutes are only to help you, guide you. చెప్పారు కదా షార్ట్ కట్. ఓకే సార్, కొన్ని విషయాలు you will not be able to understand, అప్పుడు ఆ గ్యాప్స్ ఐడెంటిఫై చేసి ఫిల్అప్ చేస్తారు అంతే. Okay, it cannot make you clear. Either BC study circle, AC study circle or any private institutes, no, nothing can make you clear the exam. It is only you. It is only going to help you and guide you. It should be very clear. Okay, ఇంకా మీ కోచింగ్ ఎవరెవరు ఫ్యాకల్టీస్ ఉన్నారో ఒక బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్ పెడతాను, similar session. Okay, so that you all sit in round table కూర్చోపెట్టండి, ఫ్యాకల్టీస్ కూర్చుంటారు and everybody should speak few words. What you expect about this coaching institute? So somebody should note down వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఏంటి and what we're going to offer. It should match. Match అవ్వకపోతే they will drop out after some time. And మనకి వాళ్ళకి ఏం కావాలి అని తెలీదు. You cannot go with what you say ఒక ఫార్ములాతో వెళ్తే అవదు. ఈ ఇక్కడ ఉన్న ఎవ్రీ ఒక్క పర్సన్స్ ఉన్న స్కిల్ సెట్స్, వాళ్ళకు ఉన్న స్ట్రెంగ్స్, వీక్నెసెస్ నేను మీకు చెప్తే ఏమో తెలుసు. I cannot do, మీకు జ్యోతిరం చేయలేదు కదా. I cannot observe face చేయలేదు. So everyone do a small work. What is your strength? What is your weakness? Suppose మీకు చెప్పలేకపోతే I give you piece of paper, okay? So కొంతమందికి మొహమాటం ఉంటుంది. బట్ ఇప్పుడు you come for the civil services, ఖచ్చితంగా మొహమాటం బలి. ఎందుకు ఇది క్వశ్చన్స్ అడగడం వల్ల మమ్మల్ని కింద చూస్తారా, whether it is a very relevant or irrelevant.